సిటీ అభివృద్ధి చెందుతున్నది. ఆ క్రమంలో ఏదైతే ఎర్రగట్టుగుట్ట, హసన్పర్తి, భీమారం ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం కూడా సిటీకి పోటీపడి ఏదైతే మిడిల్ సిటీ, మధ్య సిటీ ఏదైతే ఉందో ఆ సిటీకి పోటీపడి ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతున్నది. ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్ లాగా ఉంది ఈ ఏరియా అంతా. Schools, colleges, engineering colleges, outer ring road develop అయింది. ఇంకో రింగ్ రోడ్ కరీంనగర్ హైవే పోతున్నది. అట్లాంటి సందర్భంగా ఈ ఏరియా ప్రజలకు కూడా సిటీలో ఉన్నటువంటి సౌకర్యాలు ఉండాలి, వాళ్ళకు కూడా కావాలని చెప్పి ఈ ఏరియా ప్రజలు కోరుకున్నారు. కాబట్టి మేము కొంచెం ఆలోచన చేసి ఈ ఏరియా ప్రజలకు కూడా సిటీలో ఉన్నటువంటి ఏదైతే అశోక ఉందో, ల్యాండ్ మార్క్ ఉందో, ఏదైతే హోటల్స్ ఉన్నాయో అట్లాంటి సౌకర్యం ఈ ఈ ఏరియా ఉన్న ప్రజలకు కూడా కల్పించాలని చెప్పి సదుద్దేశంతో మేము ఈ యొక్క హోటల్ స్వాగత్ గ్రాండ్ మేము ప్రారంభించడం జరిగింది. అదే క్రమంలో దీన్ని కంప్లీట్ కూడా చేసినాం. ఈరోజు ఘనంగా ప్రారంభోత్సవం చేసుకున్నాం.
ఈ హోటల్ ప్రత్యేకతలు ఏంటి?
మా మా హోటల్ యొక్క ప్రత్యేకతలు హైఫై రూమ్స్, బ్రహ్మాండమైన వైఫై వైఫై సౌకర్యము, మంచి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వచ్చిన వారికి, వచ్చిన ఏదైతే కస్టమర్స్ ఉన్నారో మంచి సర్వీస్ అందిస్తామని, రూమ్స్ మంచి విశాలంగా సూట్ రూమ్స్ ఉన్నాయి, డిలక్స్ రూమ్స్ ఉన్నాయి, స్టాండర్డ్ రూమ్స్ ఉన్నాయి. వాటన్నిటికీ అంటే మధ్యస్థంగా ఉన్నాయి, హై లెవెల్లో ఉన్నాయి, బేసిక్ లెవెల్లో ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉన్నటువంటి రూమ్స్ మేము తయారు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఒక దాదాపు లెక్క పెడితే ఇరవై నుంచి ఇరవై ఐదు ఫంక్షన్ హాల్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఏరియాలో ఇప్పుడు హాస్పిటల్ కూడా డెవలప్ అవుతున్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా మంచి రుచికరమైన భోజనాలు, South Indian, North Indian, Chinese అన్ని రకాల మేము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి ప్రజల యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు మాకు లభిస్తుందని, మేము అదే పద్ధతిలో మేము మంచి సర్వీస్ అందిస్తామని, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ధరలు, రేట్స్ మరీ హైఫై కాకుండా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తూ మంచి క్వాంటిటీ కూడా ఇద్దాం ఇస్తూ ఇచ్చే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఆ పద్ధతిగానే ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ప్రజల యొక్క మద్దతు మాకు కావాలి. మీడియా మీడియా ప్రతినిధుల మద్దతు మాకు కావాలి. ముఖ్యంగా మీడియా ప్రతినిధులు చెప్పేది ఏంటంటే, విన్నవించేది ఏంటంటే, చిన్నదాన్ని గోరంతను కొండంత చూపి రాయకుండా, అట్లాంటి చూపెట్టకుండా, ఒక వ్యవస్థ ఎస్టాబ్లిష్ కావాలంటే దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది. మామూలు శ్రమ కాదు అది. శ్రమ పడితేనే ఏదైనా సాధిస్తారు.